నమస్తే ఫ్రెండ్స్, నిన్న నేను 3 ఆర్డర్లు డిస్పాచ్ చేశాను. అందులో 2 లోకల్ ఆర్డర్స్, అందరూ కూడా ఎగ్జిస్టింగ్ కస్టమర్సే. డిటిడిసి ద్వారా కొరియర్ చేసిన ఆర్డర్ చాక్లెట్ ప్రోటీన్ మిశ్రీ వితౌట్ సోయా. ఈ కస్టమర్ మనకి రెగ్యులర్గా ఆర్డర్ చేస్తున్నారు. సోయా లేకుండా కావాలని చెప్పి కస్టమైజ్ చేయించుకుంటూ ఉంటారు. ఇక లోకల్ ఆర్డర్లో ప్రోటీన్ రాగి జావా మిక్స్. స్వీట్నెస్ అసలు వద్దు అనుకునే వాళ్ళు ఈ ప్రోటీన్ రాగి మిక్స్ని జావాలాగా ప్రిపేర్ చేసుకొని నీళ్ళతో లేదా పాలతో, వాళ్ళ ఇష్టం. పాలతో అయితే తీపి కావాలంటే కలుపుకోవచ్చు, నీళ్ళతో అయితే ఉప్పు కలుపుకొని జావ చేసుకోవచ్చు. ఇంకొక లోకల్ ఆర్డర్ రాగి దోశ పిండి, గుండు మినపప్పు మరియు రాగులు కలిపి చేసింది. బియ్యం అసలు ఉపయోగించు. అలాగే నానిన మెంతులు కూడా వేసి రుబ్బాను. నేను ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఆర్డర్ మీదే ఫ్రెష్గా తయారు చేస్తాను. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఆర్టిఫిషియల్ థింగ్స్ కానీ ఉండవు. నేను ఉపయోగించే ప్రతి ఇంగ్రీడియంట్ వివరాలు కస్టమర్కి ముందుగానే ఇస్తాను. మీకు కూడా ఇలాంటి Customized healthy products కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Please follow our social media.